తుఫానికి ముందు నిశ్శబ్దంలాగా వణికించే చలికి ముందు ఈ అందమైన ఫాల్ అన్నమాట. మొక్కలు ఎక్కువగా ఉన్న ప్లేస్లో ఈ ఫాల్ అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. నెమ్మదిగా చలికాలం ఎంటర్ అయిపోతుంది కదా, సో ఇంట్లో ఉన్న నువ్వుల పొడి కూడా అయిపోయిందనమాట. నేను ఎప్పుడు కొంచెం కొంచెమే చేస్తానండి. సరే అని కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసేసాను అనమాట. అయితే ఈసారి నువ్వులు ఒక్కటే కాదు, ఫ్లాక్స్ సీడ్స్ కూడా కలిపి చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ రోజులు నిల్వ ఉండవంట, అందుకని క్వాంటిటీ తక్కువగానే తీసుకున్నాను అనమాట. సో వీటిని ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా రోస్ట్ అయితే చేసేసానండి. నేను ఎలా చేస్తున్నాను అనేది ప్రాసెస్ మీరు వీడియోలో చూసేస్తారు, కానీ ఈ గ్యాప్లో సరదాగా ముచ్చట్లు చెప్పుకుందాం. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి, జాబ్ ఏం చేయట్లేదు కదా, మరి టైం పాస్ ఎలా అవుతుంది అని. నన్ను ఎవరైనా ఈ క్వశ్చన్ అడిగితే నాకేంటో ఉద్యోగం సద్యోగం ఏం లేదు కదా, ఇంట్లో ఏం పీకుతూ ఉంటావు అని అడిగినట్టు అనిపిస్తుందండి. ఏంటోనండి, నాకు చిన్నప్పటి నుంచి ఏం తోచట్లేదు, నాకు టైం పాస్ అవ్వట్లేదు అన్న ఫీలింగ్ ఎప్పుడూ రాలేదు. నేను ఒక్కదాన్నే ఉన్నా సరే హ్యాపీగా టైం గడిచిపోతుంది. ఎందుకంటే నాలోనే ఇద్దరు ఉంటారనమాట. ఏమిటి, ఎందుకు, ఎప్పుడు, ఎలా అనే క్వశ్చన్లన్నీ నన్ను నేనే అడిగేసుకుని వాటి ఆన్సర్లు ఎత్తుకు పట్టుకునేసరికి టైం మొత్తం సరిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెలియదు. ఏంటంటారా, నాలో ఒక కామెడీ లేడీ ఉంటుందండి. కామెడీ అనే కంటే ఎటకారం అనొచ్చు ఏమో, గోదావరి నీళ్ళు తాగేసరికి ఆటోమేటిక్గా వంట పట్టేసినట్టుంది. నన్ను మోయడానికి వేరే పర్సన్స్ ఎవ్వరు అక్కర్లేదండి, నన్ను నేనే మోసేసుకుంటాను. అదేంటో. ఇంకా మన మెయిన్ వీడియోలోకి వచ్చేస్తే, మనం ఇప్పుడు ఈ పౌడర్లో వాడిన ఫ్లాక్స్ సీడ్స్, అలాగే నువ్వులు ఏవైతే ఉన్నాయో, అలాగే ఒక గుప్పుడు వేరుశనగ గుళ్ళు కూడా వేసేసాం కదండి. సో వీటికి ఉన్న ఔషధ గుణాల గురించి, అవి మనకు చేసే మేలు గురించి నేనైతే చెప్పక్కర్లేదండి. ఆల్రెడీ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వాయించి వాయించి వదిలిపెడుతున్నారు. కాబట్టి ఈజీగా ఎలా చేసుకోవాలి, అలాగే ఈ వింటర్ సీజన్లో సో వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ పౌడర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుని మొదటి ముద్ద తింటే ఆహా, స్వర్గంతో పాటు ఆరోగ్యం కూడా వచ్చేస్తుంది మన దగ్గరికి.